రండి, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. నహూము గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నహూము గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఇంచువారిని ఆయన ఎరుగును అని ఇక్కడ రాయబడింది. మన యొక్క జీవితాల్లో నమ్మకం అనేది చాలా ముఖ్యం. నమ్మకం అనేది చాలా ముఖ్యం. అయితే ఈ నమ్మకం అనేది ఎవరి మీద మనం ఉంచుతున్నాం అనేది చాలా ముఖ్యం. చాలాసార్లు ఈ లోకంలో కొంతమంది మనుషులను మనం నమ్ముతాం, లేదా మన దగ్గర ఉన్నటువంటి కొన్ని వస్తువులను నమ్ముతాం. ఈ నమ్మకాలు కొన్నిసార్లు మనలను మోసం చేసేవిగా లేదా సిగ్గుపడే విధంగా చేసేవిగా ఉంటాయి. కొన్నాళ్ళ తర్వాత మనము బాధపడిపోతాం, అయ్యో అనవసరంగా నమ్మానే అని చింతించేటువంటి వారంగా ఉంటాం. ఎందుకంటే మనము నమ్మకం ఉంచడం ఎంత ముఖ్యమో, మనం నమ్మకము ఎవరి మీద ఉంచుతున్నాం అనేది పరిశీలన చేసుకోవటం అంతే ముఖ్యం. మనము నమ్మకం ఉంచినటువంటి వ్యక్తి మంచివాడు కాకపోతే, మన నమ్మకము మంచివారి మీద ఉంచకపోతే మనము ఖచ్చితంగా సిగ్గుపరచబడే విధంగా బాధించబడే వారంగా ఉంటాం. మనము నమ్మకం ఉంచినటువంటి వ్యక్తి చెడ్డ వ్యక్తి అయితే నిజంగా చాలా సమస్యల్లో చిక్కుకున్నామని చెప్పాలి. ఎందుకంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి గుణాన్ని బట్టి మన నమ్మకాన్ని ఆయన అమ్మేస్తాడు. మన నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టుకొని చేయాల్సిన వ్యాపారం అంతా ఆయన చేస్తాడు. మన నమ్మకాన్ని బట్టి మనలను ఇబ్బందుల్లోనికి నెట్టివేయడానికి, తద్వారా ఆయన లాభం సంపాదించుకోవడానికి, ఆమె లాభం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే మనము నమ్మకముంచుతున్నటువంటి వ్యక్తి మంచివాడైతే, మంచివాణ్ణి మనం నమ్మినందుకు, ఉత్తముడైన వ్యక్తిని మనం నమ్మినందుకు చాలా ధన్యులమని చెప్పాలి. ఎందుకంటే ఉత్తమమైన వ్యక్తి యందు మనం ఉంచినటువంటి ఆ విశ్వాసం లేదా నమ్మకము మన జీవితాన్ని ఒక మంచి విధానంలో ఉన్నతమైన స్థానములో నిలుపుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఈ సందర్భంలో నహూము ప్రవక్త ద్వారా దేవుడు తనను గురించి తెలియపరుస్తున్న విషయాన్ని గమనిస్తే, నహూము ప్రవక్త చెప్తున్నాడు, మన దేవుడు ఉత్తముడు, యెహోవా ఉత్తముడు అనే మాటను ఇక్కడ చూస్తూ ఉన్నాం. యెహోవా ఉత్తముడు. ఉత్తముడు అంటే ఇంకొక మాటలో ఏం చెప్పొచ్చు అంటే బెస్ట్.
బెస్ట్, బెటర్ అనట్లేదు, గుడ్ అనట్లేదు, కానీ బెస్ట్. బెస్ట్ అనే ఈ పదాన్ని మనం సూపర్లేటివ్ డిగ్రీ కింద తీసుకుంటాం. ఒక 100 మంది ఉంటే ఈ 100 మందిలో the best అంటే ఒకతనే ఉంటాడు. ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనలో చాలామంది ఇలాంటి ఆలోచన కలిగి ఉంటాం. అదేంటంటే, ఏదైనా కొనాలంటే బెస్ట్ది కొనాలి, ఏదైనా చేయాలంటే the best పని చేయాలి, మనం ఏం చేసినా బెస్ట్గా ఉండాలి అనుకుంటాం, ఉత్తమమైనది చేయాలి అనుకుంటాం. చేస్తే అలా చేయాలి, లేకపోతే అసలు చేయకుండా ఉండాలి అని మనం భావించేటువంటి వారంగా ఉంటాం. అయితే ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అదేంటంటే, అన్ని విషయాల్లో బెస్ట్ది కొనాలి, బెస్ట్గా ఉన్నదాన్ని సంపాదించుకోవాలి, ఉత్తమమైనటువంటి దానికోసం ప్రయాసపడాలి అని ఆలోచన చేసే భావించేటువంటి మనం నిజమైన ఉత్తముడైన దేవుణ్ణి కనుగొనే ప్రయత్నం ఎంతవరకు చేయగలుగుతున్నాం? అతి కొద్ది మంది మాత్రమే నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని కనుగొనేటువంటి వారుగా, ఉత్తముడైన దేవుని యొద్దకు చేరేవారుగా ఉంటూ ఉన్నారు. ఎవరైతే ఉత్తముడైనటువంటి దేవుణ్ణి వారి జీవితంలో కనుగొనినటువంటి వారుగా ఉంటారో వారు దీవించబడేవారుగా ఉంటారు. వారి యొక్క జీవితాలు దీవించబడేటువంటి జీవితాలుగా ఉంటాయి. ఎందుకంటే ఉత్తముని యందు ఉంచిన విశ్వాసం ఏమాత్రం వ్యర్థం కాదు. అపనమ్మకస్తుని యందు మనం విశ్వాసం ఉంచితే, మనకు కీడు చేసే ఒక చెడ్డ వ్యక్తి యందు మనం విశ్వాసం ఉంచితే ఆ జీవితం వేరు. కానీ మనం విశ్వాసం ఉంచింది ఒక ఉత్తముడైన వ్యక్తి యందు అన్నప్పుడు ఆ ఉత్తమమైన వ్యక్తి ద్వారా మనకు మేలే కలుగుతుంది కానీ కీడేమియు కలగదు. సో యెహోవా ఉత్తముడు, ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన మంచివాడు. మంచితనం అనేది ఆత్మఫలములో ఒకటే ఉన్నది. మంచివాడు అనగా ఆయనలో ఎలాంటి చెడ్డ గుణము లేదు. ఆయన తన మంచితనాన్ని మనుషులందరి మీద చూపించేవాడై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగంలో దీన్ని జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనంలో ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, చెడ్డవారి మీదను మంచివారి మీదను భేదము లేకుండా ఆయన సూర్యుని ఉదయింపజేయటానికి కానీ వర్షాన్ని కురిపించటానికి కానీ కారణం ఏంటంటే దేవుని మంచితనమే.
దేవుని యొక్క మంచితనాన్ని బట్టే మనలో చాలామంది ఈ దినం ఇంకా బ్రతికున్నాం. దేవుని మంచితనాన్ని బట్టే మనం ఇంకా ఈరోజు చాలామంది ఆరోగ్యంగా ఉన్నాం. దేవుని మంచితనాన్ని బట్టే అది ఇది మనం పొందుకోగలుగుతున్నాం. దేవుని యొక్క మంచితనమే మనల్ని ఇంతవరకు భద్రపరిచింది అని చెప్పొచ్చు. సో దేవుడు మంచివాడు, ఆయనలో ఎలాంటి చెడ్డ గుణము లేదు. ఆయన అన్యాయస్తుడు కాదు, అన్యాయం చేసేవాడు కాదు, ఆయన అపకారం చేసేటువంటి వాడు కాదు. ఏ వ్యక్తికి కూడా ఆయన అపకారం చేసేటువంటి వాడు కాదు. ఆయన న్యాయంగా ప్రతి విషయంలో ప్రవర్తించేటువంటి వాడుగా ఉంటాడు. కొన్నిసార్లు దేవుని న్యాయం మనకు అర్థం కాకపోవచ్చు. దేవుని న్యాయం అర్థం కాని చాలామంది దేవుడు నాకు అన్యాయం చేశాడని, దేవుని కంటే నేనే నీతిమంతుడినని కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క న్యాయము, దేవుని యొక్క నీతి, ఈ లోకంలో నేను నీతిమంతుడిని అని చెప్పుకునేటువంటి వ్యక్తులందరికంటే ఆయన గొప్ప నీతిని న్యాయమును కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన నీతి లోపము లేనిది, ఆయన న్యాయము లోపము లేనటువంటి న్యాయము. ఆయన అబద్ధం ఆడేటువంటి వాడు కాదు, ఒక మాట ఇచ్చి తప్పిపోయేటువంటి వాడు కాదు. ఆయన ఒక మాట ఇస్తే ఆ మాటను ఆయన ఖచ్చితంగా నెరవేర్చేటువంటి వాడై ఉన్నాడు. ఆయన చేస్తాను అని చెప్పిన తర్వాత చెయ్యకుండా ఏ విషయాన్ని ఆయన మానుకోడు. చేస్తాను అని చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఆయన దాన్ని నెరవేర్చేటువంటి వాడై ఉన్నాడు. సమస్తాన్ని మన మేలు కొరకు ఆయన జరిగించేటువంటి వాడై ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ ఆయన మేలు కలిగించేటువంటి వాడై ఉన్నాడు. ఆయన మనకు నిత్యము మేలు చేయడానికి ఎదురు చూసేటువంటి వాడై ఉన్నాడు. దేవుని వాక్యంలో రాయబడిన మాట మరలా జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మకముంచు వారిని ఆయన ఎరుగును. ఎవరైతే తన యందు నమ్మకం ఉంచుతారో, తనను నమ్ముకున్నటువంటి వారుగా ఎవరుంటారో చూడండి. మొదట్లోనే చెప్పాను నేను, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మంచిది కాకపోతే తనను నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా ఎలాంటి వారైనా ఎంతగా నమ్మినా వారిని నట్టేట ముంచి సరదాగా వెళ్ళిపోతారు. పాట ఒకటి ఉంది, హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును అనేటువంటి పాటలో మూడవ చరణంలో ఈ మాట ఉంటుంది, అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారు అని ఆ లైన్స్ ఉంటాయి అందులో. అంటే మన యొక్క నమ్మకాలు సరైన వ్యక్తి మీద మనము ఉంచకపోయినట్లయితే, వారి వ్యక్తిత్వము సరైంది కాకపోయినట్లయితే దానిని బట్టి మనం ఇబ్బంది పడేటువంటి వారంగా ఉంటాం. మనము నమ్మకం ఉంచుతున్నటువంటి వ్యక్తి మంచివాడు కనుక దేవుని యందు ఎవరు నమ్మకం ఉంచుతారో వారికి ఆయన నిత్యము మేలు చేసేటువంటి వాడై ఉంటాడు. శ్రమ దినమందు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు.
ఉత్తముడైనటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు. నిన్నే నమ్ముకున్నానయ్యా నేను, నువ్వే నా దిక్కుగా ఉన్నావు అని ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో, దేవుణ్ణి వేడుకుంటారో వారికి ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఒకానొక సందర్భంలో యెహోషాపాతు అనేటువంటి రాజు మీదకి 3 దేశాల ప్రజలు కూడగట్టుకుని ఒకటే సైన్యంగా చేరి యెహోషాపాతును ఓడించాలని వస్తే ఆయన దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. వారిని వీరిని సహాయానికి యెహోషాపాతు అనే రాజు పిలవలేదు, కానీ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని కోరుకుంటూ ఇలా అంటాడు, మా దిక్కు నీవే, మాకెవరు లేరయ్యా ఈ సమయంలో సహాయం చేయగలిగిన వారు, మా దిక్కు నీవే అని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేయగా దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించాడు. యుద్ధము చేయవలసిన అవసరము లేకుండానే దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించి వారి యొక్క జీవితంలో వారు విజయాన్ని చూడగలిగే విధంగా శత్రువుల చేతిలో నుండి దేవుడు వారిని విడిపించిన వాడుగా ఉన్నాడు. శ్రమ దినమందు ఎవరెవరినో మనం ఆశ్రయిస్తాం, వారు వీరు మనకు సహాయం చేస్తారని అనుకుంటాం. వారి వారి యొక్క సహాయం కొరకు, వీరి యొక్క సహాయం కొరకు మనం పరుగులు పెట్టి కొన్నిసార్లు ముఖం చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది, మనము సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ శ్రమలో మనము దేవుణ్ణి ఆశ్రయించే వారమైతే, శ్రమలో మనము దేవుని యొద్దకు వచ్చేటువంటి వారమైతే, శ్రమలో మనము దేవుని సహాయమును కోరుకునేటువంటి వారమైతే ఆయన ఖచ్చితంగా మన జీవితంలో మనకు ఆశ్రయ దుర్గమయ్యుండి ఏ విధమైనటువంటి పరిస్థితిలోనైనా మనల్ని కాపాడేవాడుగా, భద్రపరిచేటువంటి వాడుగా ఉంటాడు. శ్రమ కలిగినప్పుడు కోడి పిల్లలు కోడి యొక్క రెక్కల క్రిందకు చేరినట్టుగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి ఎటువంటి శ్రమలోనైనా దేవుని రెక్కల క్రిందకు వస్తే, దేవుని యొద్దకు వస్తే, దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడితే ఆయన ఆ వ్యక్తికి ఆశ్రయదుర్గమై ఉంటాడు. ఆశ్రయదుర్గంలోకి ఒక వ్యక్తి వెళ్ళిన తర్వాత ఆ ఆశ్రయదుర్గంలో ఉన్నటువంటి వ్యక్తికి సంపూర్ణమైన భద్రత దొరుకుతుంది. అంటే ఆశ్రయదుర్గంలో ఉన్నటువంటి వ్యక్తి చక్కగా దీవెన పొందేటువంటి వాడుగా ఉంటాడు. ఆశ్రయదుర్గంలో ఉన్నటువంటి వ్యక్తికి హాని చేయడానికి శత్రువు ఏమాత్రము ప్రయత్నం చేయలేడు, హాని చేయడానికి శత్రువు దగ్గరకు రాలేడు. అంత భద్రత ఆశ్రయదుర్గంలో ఉన్నటువంటి వారికి ఉన్నది. పాత నిబంధన కాలంలో పొరపాటున హత్యలు జరిగితే ఎవరైతే హత్య చేశాడో, ఎవరి ద్వారా అయితే హత్య జరిగిందో ఆ వ్యక్తి మీద చంపబడిన వ్యక్తికి సంబంధించినటువంటి వారు కోపాన్ని పెంచుకుంటారు.
కోపాన్ని పెంచుకొని ఆ వ్యక్తిని ఇబ్బంది పరిచేటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భాల్లో ఈ వ్యక్తి పారిపోయి ఆశ్రయదుర్గములోనికి గనక చేరితే ఇక ఆ వ్యక్తికి సంపూర్ణమైనటువంటి భద్రత దొరుకుతుంది. ఈరోజు పాపం చేసినటువంటి ప్రతి వ్యక్తి తల దాచుకోగలిగినటువంటి ఏకైక స్థలం, శిక్షను తప్పించుకోగలిగినటువంటి ఏకైక స్థలము మనకు ఆశ్రయమై ఉన్న యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని ఆశ్రయ దుర్గముగా మనము చేసుకోగలిగితే, యేసుక్రీస్తు వారి వద్దకు మనము రాగలిగితే, మన పాపమును బట్టి పశ్చాత్తాపడుతూ ఆయనను మన జీవితంలోనికి చేర్చుకోగలిగితే ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. మన జీవితాలను ఆయన భద్రపరిచేటువంటి వాడుగా ఉంటాడు. ఎవరైతే యేసుక్రీస్తు వారిలో ఉంటారో వారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ లోకంలో కలిగే ఏ శ్రమకు వారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి శ్రమలో యేసుక్రీస్తు వారు తోడయుండి ముందుకు నడిపించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఎవరైతే ఆశ్రయ దుర్గముగా ఉన్నటువంటి యేసయ్య యొద్దకు వస్తారో, దేవుని యొద్దకు వస్తారో వారిని రక్షించటానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. చూడండి, కొన్నిసార్లు ఎవరైనా మనల్ని తరుముతూ ఉన్నప్పుడు, ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు పరిగెత్తి వెళ్తూ ఉంటాం మనం. మనల్ని తరుముతూ ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి వారిని వారి మీద నుండి, వారి దగ్గర నుంచి తప్పించుకోవటానికి మనం పరిగెత్తి వెళ్తున్నప్పుడు మన తల్లిదండ్రులు కానీ మనకు సంబంధించినటువంటి వారు కానీ ఎవరైనా కనబడితే, అదిగో మా అమ్మకు చెప్తాను, మా నాన్నకు చెప్తాను, మా నాన్న వస్తున్నాడు, మా అమ్మ వస్తుంది, వాళ్ళకి చెప్తాను నేను నీ సంగతి అనగానే మనల్ని తరుముతున్నటువంటి కొంతమంది వ్యక్తులు భయపడిపోయి అంతటితో ఆగిపోతారు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీ నాన్నకు చెప్తే ఏమన్నా ఎక్కువ, మీ అమ్మకు చెప్తే ఏమన్నా ఎక్కువ, పో చెప్పుకోపో, మీ నాన్న నన్నేం చేస్తాడు, మీ అమ్మ నన్నేం చేస్తుంది, మీ నాన్న దగ్గర ఉన్నా కానీ మీ అమ్మ దగ్గర ఉన్నా కానీ బయటికి లాక్కొచ్చి నేను కొడతాను లేకపోతే ఇబ్బంది పెడతానని మాట్లాడతారు. ఆ మాటలు యేసయ్య దగ్గర పనిచేయవు. ఎందుకంటే కొన్నిసార్లు తన దగ్గరకు వచ్చినటువంటి వారిని కాపాడలేని దుస్థితిలో కొంతమంది ఉంటారు. లోతు అనేటువంటి వ్యక్తి ఇంటికి ఒక సందర్భంలో ఇద్దరు దేవదూతలు వచ్చారు. ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆ రాత్రి లోతు అనేటువంటి ఆయన ఇంటిని చుట్టుముట్టి వారికి హాని చేయటానికి తలపెట్టారు. అప్పుడు లోతు బయటకు వచ్చి వారిని బతిమాలుకుంటున్నాడయ్యా, వారికి మీరు ఏ విధమైనటువంటి నష్టాన్ని కలిగించకూడదు, వారు మా ఇంట్లో అతిథులు. అంటే గమనించాలి, లోతు ఇక్కడ ఏ విధమైన పరిస్థితిలో ఉన్నాడంటే తన ఆశ్రయము కోరి తన ఇంటికి చేరినటువంటి వారికి కనీసమైన భద్రత కల్పించలేని వాడుగా ఉన్నాడు. మన దేవుడు అలాంటి వాడు కాదు. తనను ఆశ్రయించినటువంటి వారికి సహాయం చేయలేనటువంటి వ్యక్తి కాదు దేవుడు. తనను ఆశ్రయించినటువంటి వారికి మేలు చేయలేని అసమర్థుడు కాదు.
ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో ఆయన్ను ఆశ్రయించినటువంటి వ్యక్తికి అన్ని పరిస్థితులలో రక్షణ కలిగించగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది నన్ను దేవుని మాటలు వింటుండగా ఎవరు నీకు ఆశ్రయమై ఉన్నారు? ఎవరు నువ్వు ఆశ్రయిస్తున్నావు? నీ కష్ట నష్ట బాధల్లో దుఃఖములో ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నువ్వు ఆశ్రయించింది దేవుణ్ణి అయితే సంతోషంగా నువ్వు ఉండొచ్చు. ఆయన అన్ని సందర్భాల్లో నిన్ను చక్కగా ముందుకు నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఏది నిన్ను కలిచివేస్తున్నా, ఏది నిన్ను బాధపరుస్తున్నా ఆయన పాదపీఠం మీదకు దాన్ని నువ్వు తీసుకురావచ్చు. నీకు కలిగింది ఏ శ్రమ అయినా ఆ శ్రమలో నీకు రక్షణ కల్పించి నువ్వు విశ్రాంతి తీసుకునే అవకాశం ఇస్తూ నువ్వు చక్కగా విశ్రాంతి తీసుకో, నీ పక్షాన నేను పోరాడుతానని ఆయన పోరాడుతూ మన శత్రువులకు సరైన రీతిలో బుద్ధి చెప్పేటువంటి వాడుగా మన దేవుడు ఉంటాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి దూరంగా, దేవునికి ప్రార్థించకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, ఏవో భావాలు కలిగి ఉండి దేవుడు లేడనో, ఉన్నా నన్ను పట్టించుకోడనో ఇలాంటి ఆలోచనలు కలిగి ఉండి ఈ లోకంలో అనేకమైన సమస్యలతో కుమిలిపోయిన సమయం చాలు. నీకు ఆశ్రయదుర్గంగా ఉంటానని దేవుడు పిలుపునిస్తూ ఉండగా, నీకు ఆశ్రయదుర్గంగా ఉండి నిన్ను రక్షించటానికి సమర్థత కలిగినటువంటి దేవుడు నిన్ను తన యొద్దకు ఈ దినం పిలుస్తుండగా దేవుని యొద్దకు నువ్వు వస్తే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును అన్న మాట ప్రకారంగా ఆయన ఖచ్చితంగా మనకు విశ్రాంతి కలుగుజేసేటువంటి వాడుగా ఉంటాడు, నెమ్మది కలుగుజేసేటువంటి వాడుగా ఉంటాడు. ఈ మాటలు వింటూ ఇంకా ఆలస్యం చేయకు. దేవుడు నీతో మాట్లాడుతుంటే, నీ హృదయాన్ని కదిలిస్తూ ఉంటే నిన్ను రక్షించటానికి పరమును వీడి భూలోకమునకు వచ్చి శరీరాన్ని ధరించుకొని మనందరి స్థానములో కల్వరి సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి మూడవ దినాన తిరిగి లేచి తన రెక్కలతో నిన్ను కప్పడానికి, తన రెక్కల ద్వారా నీకు ఆరోగ్యము కలుగు చేయటానికి, నీకు ఆశ్రయముగా ఉండటానికి, నిన్ను తన కౌగిలిలో దాయటానికి చేతులు చాచి నిన్ను పిలుస్తున్నటువంటి దేవుని యొద్దకు పరుగునరా. ఆయన కౌగిల్లో చేరి ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో ఎంత శ్రమల మూలంగా కలిగిన చలైనా, ఎంత ఇబ్బందుల మూలంగా కలిగినటువంటి వేడినైనా తప్పించుకొని ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో కొనసాగుటకు, దేవునిలో జీవించుటకు, క్షేమాన్ని పొందుకొనుటకు సిద్ధపాటు కలిగి ఉండాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ మాటలు మీకు అర్థమైతే, దేవా నీవే నా ఆశ్రయము అని ప్రభు సన్నిధిలో ప్రభువును ఆశ్రయించటానికి, ప్రభువును ఆశ్రయించటం ద్వారా ఆయన ఏ విధమైనటువంటి మేలు కలిగిస్తున్నాడో ఆ విధమైనటువంటి మేలును పొందుకోవటానికి మనం దేవుని సన్నిధిలో సహాయాన్ని కోరుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీరు ఉత్తముడైన వ్యక్తిగా ఉన్నారని మరొకసారి మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఉత్తమమైన మీ యొక్క లక్షణాలు ఈ లోకంలో ఏ వ్యక్తికి లేరు.
ఆ విధమైనటువంటి రీతిలో జీవించగలిగిన వారు, జీవించేటువంటి వారు ఎవరూ లేరు. మీకున్నటువంటి ఆ గుణము మమ్ములను నీ యొద్దకు ఆకర్షించినట్లు దేవా, ఈ లోకములో వ్యర్థమైన తలంపులతో కాలాన్ని గడిపేటువంటి వారంగా కాకుండా సజీవుడు అయిన, ఆశ్రయదుర్గమైన, మేలు చేసేటువంటి వాడవైన, శ్రమలో ఆదరించగలిగినటువంటి సమర్థత కలిగిన మిమ్ములను ఆశ్రయించే వారంగా, మీ సహాయము కోరేవారంగా, మీతో సమాధానము కలిగి ఉండి మీ మార్గంలో కొనసాగేటువంటి వారంగా ఉండుటకు ప్రతి ఒక్కరూ తీర్మానం చేసుకోగలిగినట్లు సహాయం చేయండి. ఎవరు ఈ దినాన్ని ఈ మాటలు విని నా ఆశ్రయదుర్గమా అని మిమ్మల్ని పిలుస్తున్నారో, మిమ్మల్ని ఆశ్రయించటానికి ఎవరు ప్రభువా ఎదురు చూస్తున్నారో, వేడుకుంటున్నారో వారి జీవితంలో ప్రభువా మీ కార్యం జరిగించండి. అనేకమైన ఇబ్బందులలో, శ్రమలలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి తగిన ఆదరణ మీరు దయచేయండి. వారికి మీరు ఆశ్రయముగా ఉండండి. నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి గొప్ప రక్షణ మీరు దయచేయండి. పాపములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాపమును విడిచిపెట్టి నిన్ను ఆశ్రయించుట ద్వారా గొప్ప దీవెన పొందగలుగునట్లు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్యను మీరు ఇంకా చక్కగా ముందుకు నడిపించండి. ఈ దిన కార్యకలాపాలన్నిటిలో నీ సహాయం మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటల ద్వారా ఎవరెవరు దీవించబడుతున్నారో వారందరికీ గొప్ప కార్యములు జరిగించి సహాయం చేయమని, మరలా ఈ రీతిగా మేము నీ వాక్యాన్ని ధ్యానించే సమయం వరకు మీరు మాకు తోడై ఉండమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.